Hi guys, welcome back to our store. ఈరోజు మన స్టోర్లో new variety collection of bettas అయితే తెప్పించానండి. చూస్తున్నారు కదా, ఇవి ఆ కవర్స్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, అలాగే వదిలేసాను అనమాట. సో ఈసారి ఎక్కువ క్వాంటిటీ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి కంప్లీట్లీ. సో ఇవి ఫిల్ చేయడం కోసమే చూస్తున్నారు కదా ఎన్ని జార్స్ నేనైతే అరేంజ్ చేశానో. ప్రతి జార్లోని కూడా వాటర్ అయితే వేసి ఫిల్ చేసి పెట్టాను. అటే కాకుండా ఇటు సైడ్ కూడా ఉన్నాయన్నమాట. ఓవరాల్గా మనమైతే ఒక 200 పీసెస్ అయితే స్టాక్ అయితే తెప్పించడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఈ బ్యాగ్స్ని బయటికి తీసుకెళ్ళి అసలు ఏమొచ్చాయి ఏంటో చూద్దాం. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి కంప్లీట్లీ OHM full moon bettas అనమాట. థాయిలాండ్ ఇంపోర్టెడ్ పీసెసే, కాకపోతే మన ఇండియాలో బ్రీడ్ చేసినటువంటివి. పేరెంట్స్ వచ్చి థాయిలాండ్, బ్రీడింగ్ అయితే మన ఇండియాలో అయితే జరిగింది. సో చూస్తున్నారు కదా, కంప్లీట్లీ మీకు ఇవి మంచి హెల్తీ యాక్టివ్ కండిషన్లో ఉన్నాయి. ఆల్రెడీ ఇవి పార్టేషన్ సైజ్కి అయితే వచ్చాయి, అందుకే విడివిడిగా డివైడ్ చేయడం అయితే జరిగింది. వీటిని అయితే ఒక టబ్లోకి అయితే వేస్తాను. సో చూస్తున్నారు కదా, నేనైతే టబ్లో వేసాను. ఇవి వచ్చేసేసరికి ఫుల్ రెడ్, డార్క్ రెడ్లో అయితే ఉంటాయన్నమాట మెయిల్స్. ఇవన్నీ కూడా ఫుల్ మూన్స్ అనమాట. ఇది మీకు రెగ్యులర్గా మీరు జనరల్లీ మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేస్తే అది పర్చేస్ చేసే రేట్లో హాఫ్ రేట్కి ఇదైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. రీజన్ ఏంటి అంటే కనుక ఇది సెమీ అడల్ట్ సైజ్ అండి, ఫుల్ సైజ్ అయితే కాదు, సెమీ అడల్ట్ సైజు. అందుకే మీకు హాఫ్ రేట్కే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. మీకు క్లియర్గా ఉండడం కోసం నేను ట్రేలోకి అయితే వేసి చూపిస్తాను, మీరైతే చూడండి.
సో చూస్తున్నారు కదండి, నేనైతే వీటిని ట్రేలోకి అయితే తీసాను. సో సైజ్ చూస్తున్నారు కదా, స్మాల్ సైజ్ అనమాట, సెమీ అడల్ట్ సైజు. ఇది ఈ సైజులో మీ దగ్గర ఈజీగా అయితే సర్వైవ్ అవుతుంది. ఎందుకంటే దీని ముందు సైజు వరకు దీన్ని అయితే చాలా కేర్ఫుల్గా ఆర్టిమియా ఇచ్చి, మోయినా ఇచ్చి, ఇదంతా ఇచ్చి ఫీడ్ చేసుకుంటూ రావడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు నుంచి ఏంటి అంటే కనుక ఇది డైరెక్ట్ మీకు పిల్లెట్ తీసుకోగలిగే సైజులో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. సో ఇది మెయిన్గా తెప్పించడానికి రీజన్ ఏంటంటే నాకు ఇక్కడ లోకల్లో గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, నెక్స్ట్ చిన్న పిల్లలు వీళ్ళందరూ వచ్చి తీసుకుంటూ ఉంటారు. బెటా ప్రైజు 200 300 అలా అంటే కొంచెం వాళ్ళు పర్చేస్ చేయడానికి బర్డెన్ అవుతుంది. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఇవైతే తెప్పించాను. అలాగే మీకు ఇప్పుడు డిస్ప్లే ట్యాంక్లో డిస్ప్లే చేసి చూపిస్తా. చూస్తున్నారు కదా, చాలా మంచి డార్క్ బ్రైట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నేను జస్ట్ డిస్ప్లే పర్పస్ మాత్రమే ఇవన్నీ ఒక ట్యాంక్లో అయితే వేయడం జరిగింది. పెద్ద బెటాస్ ఎలా అయితే ఇండివిజువల్గా పెడతారో వీటిని కూడా అలాగే ఇండివిజువల్గా అయితే పెట్టాలి. ఎందుకంటే ఆల్రెడీ పార్టేషన్ చేసినటువంటి బెటా ఫ్రైస్ మీరు అన్నీ కంబైన్డ్గా వేస్తే మాత్రం మళ్ళీ తిరిగి కొట్టుకోవడం అయితే స్టార్ట్ అవుతుంది. ఫెదర్ డ్యామేజ్ అయిందంటే రికవర్ అవ్వడానికి చాలా టైం అయితే పడుతుంది. సో చాలా మంచి క్వాలిటీ అయితే అవైలబుల్గా ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. నేను వీడియో తీసుకోవడం కంప్లీట్ అయ్యి అవగానే చూస్తున్నారు కదా, దేనికది ఇండివిజువల్గా ఒక కంటైనర్లో అయితే విడిచిపెట్టేశాను. నేను యూస్ చేస్తున్నటువంటి ఈ కంటైనర్ వచ్చేసరికి 1000 ml అనమాట. షార్ట్గా చెప్పాలంటే 1 లీటర్ కెపాసిటీ ఉన్నటువంటి కంటైనరు. ఇందులో వీటికి కన్వీనియంట్గా ఉంటుంది తిరుగుతాకి ఇదంతా కూడా. చూస్తున్నారు కదా, కంప్లీట్లీ నేను మొత్తం అంతా కూడా వేసాను. ఈ ఇటు సైడ్ ఫిల్ అయిపోయినాయి అండ్ అలాగే ఇటు సైడ్ కూడా కంప్లీట్గా అయితే ఫిల్ అయిపోయినాయి. మీకు ఇవన్నీ కూడా థాయిలాండ్ ఇంపోర్టెడ్ మెయిల్ బేటాస్ అనమాట. ఎగ్జాక్ట్ ఇది ఆల్రెడీ మన దగ్గర అడల్ట్స్ ఉన్నాయి, చూపిస్తాను. సేమ్ మీకు అవుట్పుట్ అయితే అదే విధంగా వస్తుంది అనమాట, ఎక్కడ తేడా రాదు. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఫుల్ మూన్స్. సేమ్ ఇవే సెమీ అడల్ట్ సైజ్ అయితే తెప్పించడం అయితే జరిగింది, ప్రైస్ అనేది దృష్టిలో పెట్టుకుని.
మీకు ఈ పెద్ద సైజు కావాల్సిన సరే నేనైతే సేల్ చేస్తాను. ఇవన్నీ కూడా బ్రీడింగ్ రెడీగా ఉన్నటువంటి మెయిల్స్ చూస్తున్నారు కదా, మంచి కలరేషన్స్లో అయితే ఇవి అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు నేను తెచ్చింది అయితే సెమీ అడల్ట్ సైజు, ఇది వచ్చేసి బ్రీడింగ్ సైజ్ అనమాట. రెండింటికి ఒక ఆల్మోస్ట్ ఒక 1.5 to 2 months age difference అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, హెవీగా బబుల్స్ కూడా బిల్డ్ చేస్తున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే బ్రీడింగ్ చేద్దాం అనుకున్న వాళ్ళు వెంటనే అయితే కాంటాక్ట్ అయిపోండి. ఇవైతే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఈరోజు తీసుకొచ్చినవి అయితే కొంచెం ఎక్కువగా ఉన్నాయి. సో ఫైనల్లీ మన వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే 4K give అవేకి రెడీ అయితే అయిపోండి. Thank you, thanks for watching.